Dear students, welcome to my classroom. Last క్లాస్లో మనం అనులోమ మరియు విలోమానుపాతాల్లో అనులోమానుపాతం గురించి మనం పరిచయం చేసుకున్నాం. అనులోమానుపాతం అంటే ఒక రాశి పెరిగినప్పుడు మరొక రాశి పెరుగుతూ వాటి నిష్పత్తి అంటే ఎక్స్ బై why విలువ ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటే ఆ రాశులు అనుపాతంలో ఉన్నాయంట. అదేవిధంగా ఎక్స్ కామా why అనే రాశులు అనులోమానుపాతంలో ఉన్నప్పుడు ఎక్స్ యొక్క విలువలు ఎక్స్ వన్ ఎక్స్ టూలు, why యొక్క విలువలు why one why tool అనుకుంటే X one by Y one is equal to X two by Y two అవుతుందని మనం చూసాం. ఒక రెండు సమస్యలు సాధించుకున్నాం అభ్యాసం పది పాయింట్ ఒకటిలో. ఇప్పుడు ఇంకొన్ని సమస్యలు చూద్దాం. సో రెండు వరకు చేసుకున్నాం కాబట్టి మూడవ సమస్య, నలభై ఎనిమిది ధాన్యం బస్తాల ఖరీదు పదహారు వేల ఎనిమిది వందల రూపాయలైతే ముప్పై ఆరు ధాన్యం బస్తాల ఖరీదు ఎంత? ఇది సమస్య. సో సాధన చేద్దాం. మరి మనకు తెలుసు ధాన్యం బస్తాల సంఖ్య పెరుగుతూ ఉంటే ఖరీదు కూడా పెరుగుతుంది, లేదా ధాన్యం బస్తాల సంఖ్య తగ్గినప్పుడు వాటి ఖరీదు కూడా తగ్గుతుంది. ఇక్కడ తగ్గింది కాబట్టి ఖరీదు కూడా తగ్గుతుంది. బస్తాల సంఖ్య తగ్గింది, నలభై ఎనిమిది నుంచి ముప్పై ఆరు అయింది కాబట్టి వాటి ఖరీదు కూడా పదహారు వేల ఎనిమిది నుంచి తగ్గుతుంది. అంటే ఇప్పుడు ఈ రాశులు ఎందులో ఉంటాయి? మనకు అనులోమానుపాతంలో ఉంటాయి. కాబట్టి మనం ఆ అంశాన్ని ముందు మనం రాయవలసి ఉంటుంది. ధాన్యం బస్తాల సంఖ్య తగ్గిన కొలది బస్తాల ఖరీదు తగ్గుతుంది కాబట్టి బస్తాల సంఖ్య మరియు బస్తాల ఖరీదు అనే రాశులు అనులోమానుపాతంలో ఉంటాయి. మరి ఇప్పుడు బస్తాల సంఖ్యను ఎక్స్ అనే రాశిగా, బస్తాల ఖరీదును వై అనే రాశిగా తీసుకుంటే మరి మనకి ఇవ్వబడిన దత్తాంశం ప్రకారం నలభై ఎనిమిది బస్తాల ఖరీదు ఎంత? పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు. అయితే ముప్పై ఆరు బస్తాల ఖరీదు ఎంత? ఇది సమస్య మనకు కదా. సో అంటే ఇక్కడ మనం బస్తాల సంఖ్యల్ని ఎక్స్ యొక్క విలువల్ని ఎక్స్ వన్ ఎక్స్ టూలుగా, వై యొక్క విలువల్ని why one why టూలుగా తీసుకుంటాం కాబట్టి ఇప్పుడు మనం ఎక్స్ వన్కి అనుగుణంగా why one విలువ తెలుసు, ఎక్స్ టూకి అనుగుణంగా why two విలువ ఎంత అనేది మనం కనుక్కోవాలి. సో మరి ఇప్పుడు ఇక్కడ ఎక్స్ ప్రపోర్షనల్ టు why అనుకున్నాం కదా, కాబట్టి ఏమవుతుంది? X one by Y one is equal to X two by Y two. అంటే ఇప్పుడు విలువ ప్రతిక్షేపిస్తే నలభై ఎనిమిది బై పదహారు వేల ఎనిమిది వందలు is equal to ముప్పై ఆరు బై మనం కనుక్కోవాల్సిన why two.
సో why టూని పక్షాంతరం చెందించి నలభై ఎనిమిది బై పదహారు వేల ఎనిమిది వందలని కూడా కుడివైపు పక్షాంతరం చెందిస్తే ముప్పై ఆరు ఇంటూ పదహారు వేల ఎనిమిది వందలు బై నలభై ఎనిమిది. సో మనకు ఇక్కడ పన్నెండవ ఎక్కంలో పన్నెండు మూళ్ళ పన్నెండు నాళ్ళ పోతుంది కదా, కాబట్టి ముందుగా ఆ విధంగా భాగిస్తే పన్నెండు మూళ్ళ పన్నెండు నాళ్ళు, మళ్ళీ నాలుగుతోటి పదహారు వేల ఎనిమిది వందలని భాగించుకోవచ్చు మనం. సో ఎంతలో నాలుగు నాలుగులో నాలుగు రెండులో అంటే మనకు నలభై రెండు వందల్లో పోతుంది కాబట్టి so Y two is equal to మూడు ఇంటూ నలభై రెండు వందలు. సో ఆ విధంగా గుణి గుణకారం చేస్తే పన్నెండు వేల ఆరు వందలు. Why two విలువ పన్నెండు వేల ఆరు వందలు వచ్చింది. మరి why two అంటే ఏంటి ఇక్కడ? ముప్పై ఆరు బస్తాల ఖరీదు. దేర్ఫోర్ ముప్పై ఆరు ధాన్యం బస్తాల ఖరీదు పన్నెండు వేల ఆరు వందల రూపాయలు. సులభంగా సాధించుకోవచ్చు. సో నెక్స్ట్ సమస్య చూద్దాం. నలుగురు సభ్యులు కల ఒక కుటుంబానికి నెలకు అయ్యే సగటు ఖర్చు రెండు వేల ఎనిమిది వందలు. ముగ్గురు సభ్యులు గల కుటుంబానికి నెలకు అయ్యే సగటు ఖర్చు ఎంతో కనుక్కోండి. మనం ముందుగానే చూసాం ఏంది, సభ్యుల కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతుంటే ఖర్చు పెరుగుతుంది, సభ్యుల సంఖ్య తగ్గితే ఖర్చు తగ్గుతుంది. అంటే మరి ఇక్కడ సభ్యుల సంఖ్య ఖర్చు అనే రెండు రాశులు ఎట్లా ఉంటాయి? అనులోమానుపాతంలో ఉంటాయి. కాబట్టి మనం అది రాసుకుందాం. కుటుంబ సభ్యుల సంఖ్య తగ్గిన కొలది కుటుంబ ఖర్చు తగ్గుతుంది. కాబట్టి సభ్యుల సంఖ్య మరియు కుటుంబ ఖర్చు అనులోమానుపాతంలో ఉంటాయి. మరి ఇప్పుడు సభ్యుల సంఖ్యను ఎక్స్ అని మరియు సభ్యులకు అయ్యే ఖర్చుని వై అని తీసుకుంటే మరి మనకి ఏమి ఇచ్చిండు? నలుగురికి ఎంత అవుతుంది? రెండు వేల ఎనిమిది వందలు అవుతుంది. మరి ముగ్గురికి ఎంత అవుతుంది? ఇది సమస్య. మరి మనం అనుకున్నట్లు ఏంది, సభ్యుల సంఖ్య కుటుంబ ఖర్చుకు అంటే ఎక్స్ వైకి అనులోమానుపాతంలో ఉంటుంది కదా, కాబట్టి X is proportional to Y కాబట్టి X one by Y one is equal to X two by Y two. ఇలా స్టెప్స్ రాస్తూ ఉంటే మనకు సులభంగా ఉంటుంది. సో విలువ ప్రతిక్షేపించుకుంటే నాలుగు బై రెండు వేల ఎనిమిది వందలు, ఎక్స్ వన్ నాలుగు బై why one రెండు వేల ఎనిమిది వందలు is equal to X two మూడు, why two మనం కనుక్కోవాలి. కాబట్టి వై టూని పక్షాంతరం చెందిస్తే మూడు why two is equal మూడు ఇంటూ రెండు వేల ఎనిమిది వందలు బై నాలుగు. సో రెండు వేల ఎనిమిది వందల నాలుగు చేత భాగిస్తే ఏడు వందలు వస్తుంది కదా. కాబట్టి why two is equal మూడు ఇంటూ ఏడు వందలు అంటే రెండు వేల ఒక వంద. కాబట్టి ముగ్గురు సభ్యులు గల కుటుంబానికి అయ్యే సగటు ఖర్చు రెండు వేల ఒక వంద రూపాయలు. సో అన్ని లెక్కలు అన్ని సమస్యలు ఒకే మాదిరిగా ఉంటుంటాయి ఇక.
సో నెక్స్ట్ ఐదో సమస్య చూద్దాం. రెండు ఇరవై ఎనిమిది మీటర్ల పొడవు గల ఒక ఓడ స్తంభం ఎత్తు పన్నెండు మీటర్లు. ఆ ఓడ నమూనా తయారీలో ఓడ స్తంభం ఎత్తు తొమ్మిది సెంటీమీటర్లు అయిన నమూనా ఓడ పొడవు ఎంత? సాధారణంగా మనం ఏదైనా పెద్ద వస్తువులను కానీ పెద్ద పటాలను కానీ గీయవలసినప్పుడు అంతే పెద్ద నమూనాలు అంతే పెద్ద పటాలు గీయలేం కదా. దాని యొక్క కొలతల్ని తగ్గించి తీసుకుంటుంటారు. అంటే నమూనాలో లేదా ఆ యొక్క దాని యొక్క డిజైన్లో మనం గీయవలసిన లేదా తయారు చేయవలసిన వస్తువు యొక్క కొలతలు అదే అను నిష్పత్తిలో ఉండేటట్లు చిన్నగా తీసుకుంటాం. మరి ఇక్కడ ఏంది, ఇక్కడ ఓడ నమూనా తయారు చేసేటప్పుడు పన్నెండు మీటర్ల ఎత్తు ఉండే ఓడ స్తంభం నమూనాలో తొమ్మిది సెంటీమీటర్లు ఉంటే మరి ఇరవై ఎనిమిది మీటర్ల పొడవు గల ఓడ నమూనాలో ఎంత పొడవు ఉంటుంది అనేది మన సమస్య అన్నమాట. అంటే ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే ఓడ ఎంత పెద్దగా పెరిగితే దాని నమూనా కూడా కొంచెం మనం గీసేటప్పుడు అంతే పెద్దగా ఉంటుంది. కాబట్టి ఓడ కొలతలు పెరుగుతూ ఉంటే నమూనా కొలతలు కూడా పెరుగుతాయి. కాబట్టి నిజమైన ఓడ కొలతలు పెరిగితే నమూనా కొలతలు కూడా పెరుగుతాయి. కాబట్టి నిజమైన ఓడ కొలతలు మరియు నమూనా ఓడ కొలతలు అనులోమానుపాతంలో ఉంటాయి. కాబట్టి మనం నిజమైన ఓడ కొలతలు నమూనా కొలతల్ని తీసుకుందాం. నిజమైన ఓడ కొలతలు ఎక్స్ గాను నమూనా ఓడ కొలతల్ని వై గాను తీసుకుంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న కొలతలు ఏంటి ఏంటి? ఒకటి పొడవు, ఓడ పొడవు, ఓడ ఎత్తు, ఓడ పొడవు, ఓడ ఎత్తు. మరి నిజమైన ఓడ పొడవు ఎంత ఉంది? ఇరవై ఎనిమిది మీటర్లు. నమూనా ఓడ పొడవు మనం కనుక్కోవాల్సి ఉంది. అంటే ఇక్కడ వై వనే మనకు తెలియదు. మరి నిజమైన ఓడ స్తంభం ఎత్తు పన్నెండు మీటర్లు ఉంది. మరి నమూనాలో దాని ఎత్తు ఎంత? నమూనాలో దాని ఎత్తు ఎంత ఉంది? తొమ్మిది సెంటీమీటర్లు ఉంది. అయితే ఇక్కడ మనం సమస్యలు చేసేటప్పుడు గుర్తుంచుకోండి, ఎక్స్ విలువలు తీసుకునేటప్పుడు అవి రెండు ఒకే ప్రమాణాల్లో ఉండి ఉండాలి. అట్లాగే వై విలువలు తీసుకునేటప్పుడు కూడా ఒకే ప్రమాణాల్లో ఉండి ఉండాలి. ఉంటే మనకు తర్వాత వచ్చిన సమాధానంలో కూడా అదే ప్రమాణం ఉంటుంది. సో ఇది మీటర్లలోనే ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చేది కూడా సెంటీమీటర్లలోనే వస్తుంది అనమాట. మరి ఇప్పుడు ఎక్స్ వైకి అనుపాతంలో ఉంటుంది కాబట్టి, అనులోమానుపాతంలో ఉంటుంది కాబట్టి X one by Y one is equal to X two by Y two.
విలువ ప్రతిక్షేపిస్తే ఇరవై ఎనిమిది by Y one is equal to పన్నెండు బై తొమ్మిది. సో మనం why one కనుక్కోవాలి కాబట్టి వై వన్ని పక్షాంతరం చెందిస్తే why one is equal ఇరవై ఎనిమిది ఇంటూ తొమ్మిది బై పన్నెండు. ముందుగా మూడు చేత భాగించబడుతుంది కాబట్టి మూడు మూడులో మూడు నాలుగు చేస్తే మళ్ళీ ఇప్పుడు నాలుగు చేత ఇరవై ఎనిమిదిని భాగిస్తే ఏడు వస్తుంది కాబట్టి why one is equal ఏడు ఇంటూ మూడు అంటే ఎంత? ఇరవై ఒకటి. సో ఈ విధంగా నమూనా ఓడ పొడవు ఇరవై ఒకటి. ఏంటివి ఇవి కొలతలు? నమూనా ఓడ కొలతలు సెంటీమీటర్లో ఉన్నాయి కాబట్టి నమూనా ఓడ పొడవు కూడా ఏంటంటే సెంటీమీటర్లోనే ఉంటుంది, ఇరవై ఒక్క సెంటీమీటర్లు. ఇది సమస్య యొక్క సాధన. నెక్స్ట్ సమస్య చూద్దాం. ఐదు పాయింట్ ఆరు మీటర్ల ఎత్తుగల స్తంభం ఏర్పరచు నీడ పొడవు మూడు పాయింట్ రెండు మీటర్లు. అదే సమయంలో పదిన్నర మీటర్ల ఎత్తుగల మరొక స్తంభం యొక్క నీడ పొడవు ఎంత? ఐదు మీటర్ల నీడ ఏర్పరచు స్తంభం యొక్క పొడవు ఎంత? మామూలుగా మనకు ఎండలో ఉన్నప్పుడు ఏదైనా వస్తువు యొక్క నీడ పడుతుంది. ఎత్తుగా ఉన్న వస్తువుల యొక్క నీడ పొడవు పెద్దగా ఉంటుంది, ఎత్తు తక్కువగా ఉన్న వస్తువుల యొక్క నీడ పొడవు తక్కువగా ఉంటుంది. కాబట్టి స్తంభం యొక్క ఎత్తు, నీడ పొడవు అనే రెండు రాశులు ఏ విధంగా ఉంటాయి? అనులోమానుపాతంగా ఉంటాయి. స్తంభం యొక్క ఎత్తు పెరిగితే స్తంభం యొక్క నీడ పొడవు కూడా పెరుగుతుంది. కాబట్టి స్తంభం ఎత్తు మరియు నీడ పొడవులు అనులోమానుపాతంలో ఉంటాయి. అయితే ఇక్కడ మనకు రెండు సమస్యలు ఇవ్వడం జరిగింది. ఒక సమస్యలోనేమో స్తంభం యొక్క ఎత్తు ఇచ్చి నీడ పొడవు కనుక్కోమన్నాడు. రెండవ సమస్యలో నీడ పొడవు ఇచ్చి స్తంభం యొక్క ఎత్తు ఎంత అంటున్నాడు. కాబట్టి ఇక్కడ రెండు సమస్యలు మనం సాధించవలసి ఉంటుంది. మొదటి సమస్య చూద్దాం. స్తంభం ఎత్తు ఎక్స్ అనుకుందాం, నీడ పొడవు వై అనుకుందాం. మొదటి సమస్యలో స్తంభం అంటే మన దత్తాంశం ప్రకారం ఐదు పాయింట్ ఆరు మీటర్ల ఎత్తుగల స్తంభం యొక్క నీడ పొడవు ఎంత? మూడు పాయింట్ రెండు మీటర్లు. అయితే ఒకటో సమస్యలో మనం సాధించాల్సింది పది పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుగల స్తంభం నీడ పొడవు ఎంత? సో మనకు X one Y one X two విలువలు తెలుసు, why two విలువ కనుక్కోవాలి. సో మనకు తెలుసుగా ఎక్స్ ప్రపోర్షనల్ టు why కాబట్టి X one by Y one is equal to X two by Y two అవుతుంది. విలువ ప్రతిక్షేపించుకుంటే ఐదు పాయింట్ ఆరు బై మూడు పాయింట్ రెండు is equal పది పాయింట్ ఐదు by Y two. So Y two is equal పది పాయింట్ ఐదు ఇంటూ మూడు పాయింట్ రెండు బై ఐదు పాయింట్ ఆరు. ఎనిమిది చేత భాగించబడుతుంది, సున్నా పాయింట్ ఎనిమిది చేత భాగించబడుతుంది కాబట్టి నాలుగు ఏళ్ళు భాగించబడుతుంది. సో నాలుగు బై ఏడు వస్తుంది. మళ్ళీ ఏడు చేత పది పాయింట్ ఐదుని భాగించవచ్చు. ఎంతలో వస్తుంది? ఒకటి పాయింట్ ఐదులో వస్తుంది. కాబట్టి ఒకటి పాయింట్ ఐదు ఇంటూ నాలుగు అంటే ఆరు. అంటే ఇప్పుడు మనకేంది, పది పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుగల స్తంభం యొక్క నీడ పొడవు ఎంత? ఆరు మీటర్లు. ఎందుకు ఇది మీటర్లో ఇచ్చాడో ఇది కూడా మీటర్లో వస్తుంది. ఇప్పుడు ఇందులో రెండో సమస్య చూద్దాం. ఇప్పుడు కూడా స్తంభం ఎత్తు నీడ పొడవు తీసుకుంటాం. స్తంభం ఎత్తు ఐదు పాయింట్ ఆరు మీటర్లు ఉన్నప్పుడు నీడ పొడవు మూడు పాయింట్ రెండు మీటర్లు. ఇప్పుడు ఇక్కడ స్తంభం ఎత్తు కనుక్కోవాలి, తెలీదు. నీడ పొడవు మాత్రం ఐదు మీటర్లని ఇచ్చాడు. అంటే ఇక్కడ ఎక్స్ టూ విలువ కనుక్కోవాలి మనం. సో మళ్ళీ X is proportional to Y కావున X one by Y one is equal to X two by Y two. So ఐదు పాయింట్ ఆరు బై మూడు పాయింట్ రెండు is equal to X two by ఐదు. సో పక్షాంతరం చెందిస్తే ఐదు పాయింట్ ఆరు బై మూడు పాయింట్ రెండు ఇంటూ ఐదు అవుతుంది. ఇక్కడ కూడా మనం భాగిస్తే ఏడు పాయింట్ ఎనిమిది చేత ఏడు నాలుగులో భాగించబడుతుంది. అంటే నాలుగు చేత ఏడుని భాగిస్తే ఒకటి పాయింట్ ఏడు ఐదు వస్తుంది. సో విలువ ఏమవుతుంది మనకు? ఎనిమిది పాయింట్ ఏడు ఐదు ఎక్స్ టూ విలువ. అంటే ఇది ఐదు మీటర్ల పొడవు గల నీడను ఏర్పరిచే స్తంభం యొక్క ఎత్తు ఎనిమిది పాయింట్ ఏడు ఐదు మీటర్లు. కాబట్టి స్తంభం యొక్క పొడవు ఎనిమిది పాయింట్ ఏడు ఐదు మీటర్లు. ఇది ఈ సమస్య యొక్క సాధన. అంటే స్తంభం ఎత్తిస్తే నీడ పొడవు కనుక్కోవచ్చు, నీడ పొడవు ఇస్తే స్తంభం ఎత్తు అనుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకొక సమస్య చూద్దాం. సరుకులతో నింపబడిన ఒక లారీ పద్నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణించుటకు పట్టుకాలం ఇరవై ఐదు నిమిషములు. ఆ లారీ అదే వేగంతో ప్రయాణిస్తున్న ఐదు గంటల కాలంలో అది ప్రయాణించు దూరం ఎంత? ఏంది ఇక్కడ సమస్యలో ఏమి ఇచ్చాడు? పద్నాలుగు కిలోమీటర్ల దూరానికి ఇరవై ఐదు నిమిషాలు పడితే ఐదు గంటల కాలంలో ఎంత దూరం ప్రయాణిస్తుంది? ఇక్కడ ఉన్న రాశులేంటి? దూరం, కాలం. ఎక్కువ దూరం ప్రయాణించడానికి ఎక్కువ కాలం పడితే తక్కువ దూరం ప్రయాణించడానికి తక్కువ కాలం పడుతుంది. కాబట్టి దూరం కాలం అనేది ఏంటి మనకు? అనులోమానుపాతంలో ఉండే రాశులు. కాబట్టి ముందు అదే రాద్దాం. లారీ ఒకే వేగంతో ప్రయాణిస్తే ఎక్కువ కాలం ప్రయాణిస్తే ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది. కాబట్టి ప్రయాణ దూరం మరియు ప్రయాణ కాలం అనే రాశులు అనులోమానుపాతంలో ఉంటాయి.
అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు రాశుల్ని ఒకే ప్రమాణాల్లో తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మన ప్రయాణ దూరం, ప్రయాణ కాలం అనే రాశులు ఏంది? ప్రయాణ దూరం మొదట పద్నాలుగు కిలోమీటర్లు ఉంటే ఎంత సమయం పడుతుంది? ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది. మరి ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఐదు గంటల కాలం ఇచ్చాడు. ఇచ్చి ఇది ఎంత దూరం ప్రయాణిస్తుందో కనుక్కోమన్నాడు. అయితే ఇక్కడ మనకు ఒక కాలంలో ఒక విలువ నిమిషాల్లో ఇచ్చి ఒక విలువ గంటల్లో ఇచ్చాడు కాబట్టి గంటల్ని నిమిషాల్లోకి కానీ నిమిషాలని గంటల్లోకి కానీ మార్చుకోవాల్సి ఉంటుంది. కానీ గంటల్నే మనం ఇక్కడ నిమిషాలుగా మారుద్దాం. సో ఐదు గంటలకు ఐదు అరవైలో మూడు వందల నిమిషాలు. సో ఇప్పుడు మన సమస్య ఏంది? ఇరవై ఐదు నిమిషాల్లో పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణిస్తే మూడు వందల నిమిషాల్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది? సో ఇక్కడ మన దూరం కాలం అనేవి అనులోమానుపాతంలో ఉంటాయి కాబట్టి X is proportional to Y కావున X one by Y one is equal to X two by Y two అని రాస్తాం. రాసి విలువలు ప్రతిక్షేపించుకుంటే ఎక్స్ వన్ పద్నాలుగు, why one ఇరవై ఐదు, ఎక్స్ టూ తెలీదు, why two మూడు వందలు. సో పక్షాంతరం చెందిస్తే బై మూడు వందలు కాస్త ఇంటూ మూడు వందలు అవుతుంది. సో ఇరవై ఐదు చేత మూడు వందలని భాగిస్తే పన్నెండు వస్తుంది. కాబట్టి ఎక్స్ టూ is equal పన్నెండు ఇంటూ పద్నాలుగు అంటే నూట అరవై ఎనిమిది. సో లారీ ఐదు గంటల కాలంలో ప్రయాణించు దూరం నూట అరవై ఎనిమిది కిలోమీటర్లు. ఇది సమస్య. ఇంతటితో ఈరోజు క్లాస్ని ముగించుకుందాం. నెక్స్ట్ క్లాస్లో ఇంకొన్ని సమస్యలు చెప్పుకొని ఈ అభ్యాసాన్ని పూర్తి చేసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.